చెలువము నేలగా చెంగటలేవని కలతకు నెలవై నిలిచిన నెలతకు, చెలువము నేలగా చెంగటలేవని కలతకు నెలవై నిలిచిన నెలతకు, కలలాల జడికి నిద్దుర కరవై, కలలాల జడికి నిద్దుర కరవై, అలసిన దేవేరి అలసిన దేవేరి అలమేలు మంగకు తెలవారదేమో స్వామి. అలమేలు మంగను చేరడానికి శ్రీనివాసుడు ఏడు కొండలు దిగి వచ్చే అద్భుత క్షణాలవి. శ్రీహరి కోసం ఆ తల్లి నిరీక్షణ, ఆమె హృదయాంతరంగంలో మొలకెత్తిన ఆలోచనలు, చోటు చేసుకున్న మార్పులు ఈ పాటలో అత్యంత రమణీయంగా పొందుపరచబడ్డాయి. భక్తితో వినడానికి వినసొంపుగా మరియు హాయిగా ఉంటుంది ఈ మధురమైనటువంటి గీతం, ఆ గీతం యొక్క మాధుర్యం. ఈ వీడియోలో ప్రభాతవేళ ఆదిత్య ఆగమన అందచందాలు చూసి హృదయం ఉప్పొంగి గ్రామీణ సౌందర్య భావ వీచికలు ప్రాతిపదికగా చేసిన ఒక మధురమైన గీతాన్ని మనం ముందు చూద్దాం. తొలి కోడి కూసింది తెల తెలవారింది, వెలుగులలో జగమంతా జలకాలాడింది. తొలి కోడి కూసింది తెల తెలవారింది. దూరాల ఆకాశ తీరాల బంగారు హారాలు వేసెను కిరణాలు. ఈ వేళ విరిసే భావాలు మెరిసే శ్రీ వెంకటేశుని చరణాలు, శ్రీ వెంకటేశుని చరణాలు. తొలి కోడి కూసింది తెల తెలవారింది. అనురాగవల్లి ఆ తీగ తల్లి అలరారు తన పూల పాపలతో తొలిచూరులేగా తల ఊపిరాగా తొలిచూరులేగా తల ఊపిరాగా పులకించె గోమాత చేపులతో పులకించె గోమాత చేపులతో తొలి కోడి కూసింది తెల తెలవారింది. వెలుగులలో జగమంతా జలకాలాడింది తొలి కోడి కూసింది తెల తెలవారింది. ఈ పాట విశ్లేషణకు వెళ్ళే ముందు నా వ్యక్తిగత అనుభవాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నేను పదవ తరగతి చదువుతున్న రోజులలో మా క్లాస్మేట్ ఒక అమ్మాయి ఈ పాటను మధురంగా, శృతిబద్ధంగా, స్పష్టమైన ఉచ్చారణతో ఎక్కడా దోషం లేకుండా పాడింది. ఆశ్చర్యపోయాను. సంగీతం మీద ఆసక్తి ఉన్న నేను ఆ పాట ఆమె నోట వింటూ స్థానువులా ఉండిపోయాను. తెల్లవారుజామున మొదలయ్యే సూర్యోదయ ప్రక్రియ సమయంలో అమృతతుల్యమైన వాతావరణం, అందాన్ని వర్షించే ప్రకృతి నెమ్మది నెమ్మదిగా ద్విగుణీకృతమవుతున్నటువంటి వెలుగు రేఖల దర్శనంతో మొదలవుతుంది. మనం అంతా చూస్తూనే ఉన్నాం. ప్రపంచాన్ని అద్భుతమైన వెలుగు జలుగులతో నింపి అరుణకాంతి వెదజల్లే దివాకరుని దివ్య తేజస్సు దైనందిన జీవ జీవనాన్ని జీవనం యొక్క ప్రారంభాన్ని సూచిస్తుంది. సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు ప్రారంభమయ్యే అమృత గడియల వ్యవధిని బ్రహ్మ ముహూర్తంగా పరిగణిస్తాం. ఎలాంటి వివక్ష లేకుండా సకల ప్రాణికోటికి ఆరోగ్య ప్రాణప్రదాత అయినటువంటి ప్రకృతి జ్ఞానజ్యోతిగా మారుతుంది.
అపారమైన అమోఘమైన శాస్త్ర విజ్ఞాన పురోగతి క్రీనీడలు మనిషిని మరమనిషిగా మార్చివేసిన కారణంగా తెల్లవారుజామున తీయని కలల ప్రపంచంలో హాయిగొలిపే నిద్రకు అలవాటైన యువత అందరూ బెడ్ మీద నుండి లేవడానికి ఇష్టపడరు, అసలు కదలరు. ఇంకో విశేషం ఏంటంటే బయలాజికల్ క్లాక్ కంఠంలో నింపుకున్న కోడి ప్రతి గడియకు గుర్తు చేస్తూ ప్రాణ సమానమైన వాయువులను శ్వాసించడానికి తరుణం ఆసన్నమైందన్న విషయాన్ని మానవాళికి మధురంగా తెలియజేస్తుంది. కలుషితం కాని చల్లని గాలులు, శ్రావ్యమైన పక్షుల కిలకిల రావాలు, మసక చీట చీకటిలో అప్పుడప్పుడు తలుక్కుమనే జలదృశ్యాలు, పనులకు సమాయత్తమవుతున్నటువంటి రైతుల యొక్క కదలికలు, భావుకులు, దార్శనికులు, కళాకారులు, కవులు, ప్రకృతి ప్రేమికులు వీళ్ళ మనసులలో ఆహ్లాద కేలితో మొదలై ఆనందోత్సాహాలను నింపుతుంది ప్రకృతి. సున్నితమైన, సరళమైన, అందమైన పదజాలంతో అల్లిన అమరిక మనం విన్న ఈ మధురమైన గీతం తిక్క శంకరయ్య సినిమాలో ఒకానొక అద్భుతమైన గీతం. ఈ సినిమాలో ప్రతి పాట ఒక ఆణిముత్యం. సుశీలమ్మ స్వరమాధురి మైమరపించే హృదయ వల్లరి, శతకోటి రాగాల సుమమాలిక, ఇందులో ఎవరికి డౌట్ ఉండదు. సినారే పలుకుల తీయని అధర సుందర స్వర్ణమయమైనటువంటి స్వాతి చినుకులు అద్భుతంగా తోస్తాయి. ముత్యాల పల్లకి చిత్రంలో మల్లెమాల గారు రాసిన పాట ఇంతే మధురంగా, అంటే ఇంతకుముందు మనం విన్న పాట సినారే రాసింది, సత్యం సంగీత దర్శకత్వంలో సుశీలమ్మ గారి గొంతులో చాలా చాలా హృదయంగా ఉంటుంది. తెల్లవారకముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది.
ఆదమరచి నిద్రపోతున్న తొలికోడి అదిరిపడి మేల్కొంది, అదే పనిగా కూసింది. తెల్లవారకముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది. వెలుగు దుస్తులేసుకొని సూర్యుడు తూర్పు తలుపు తోసుకొని వచ్చాడు. వెలుగు దుస్తులేసుకొని సూర్యుడు తూర్పు తలుపు తోసుకొని వచ్చాడు. పాడు చీకటికెంత భయమేసిందో పక్క దులుపుకొని ఒకే పరుగు తీసింది. అది చూసి లతలన్నీ ఫక్కున నై నవ్వాయి, ఆ నవ్వులే ఇంటింట పువ్వులైనాయి. తెల్లవారకముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది. పాలా వెల్లి లాంటి మనుషులు, పండు వెన్నెల వంటి మనసులు. పాలా వెల్లి లాంటి మనుషులు, పండు వెన్నెల వంటి మనసులు. మల్లెపూల రాశి వంటి మమతలు, పల్లె సీమలో కోకొల్లలు. అనురాగం అభిమానం, అనురాగం అభిమానం కవల పిల్లలు, ఆ పిల్లలకు పల్లెటూళ్ళు కన్న తల్లులు. తెల్లవారకముందే పల్లె లేచింది, తన వారినందరినీ పల్లె లేపింది.
ముత్యాల పల్లకి సినిమాలో ఇది మల్లెమాల గారి సాహిత్యం. అమృత హృదయాల పల్లె ప్రజల శ్రమైక జీవన సౌందర్యం మీద అమోఘమైన పదజాలంతో జిగిబిగి అల్లికతో కలనేతగా నేర్పుగా కూర్చిన పాట ఇది. ఆ పదాల కూర్పు అనితర సాధ్యం. సుశీలమ్మ గారి గొంతులో శ్రావ్యత సత్యం సంగీతంతో మేళవించి శ్రవణానందకరంగా మారిపోయింది. సూర్యోదయానికి ప్రకృతి సహజమైన సౌందర్యాన్ని శ్లాఘించే పాటలు సినిమా పరిశ్రమలో ప్రత్యేక స్థానాన్ని ఆక్రమించాయి. చివరగా ఈ వీడియోను the famous song తెల్లవారవచ్చే తెలియక నా సామి, తెల్లవారవచ్చే తెలియక నా సామి, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మారాము చాలింకలేరా, మారాము చాలింకలేరా, తెల్లవారవచ్చే తెలియక నా స్వామి, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా. మిత్రుల ప్రోత్సాహంతో ఈ వీడియోల పరంపర కొనసాగిస్తున్నానని మరొకసారి తెలియజేసుకుంటూ, తెల్లవారుజామున హాయి నిదుర తెరలు తెరలుగా పొరలు పొరలుగా తెరలు పొరలుగా పొరలు తెరలుగా మనను ఆనంద డోలికలలో సయ్యాటలాడిస్తుంది. అందుకే ఈ సబ్జెక్ట్ మీద ఒక వీడియో చేయాలనుకున్నాను. మళ్ళీ కొన్ని మధురమైన గీతాల ఎంపికతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye my friends.